హాయ్, నమస్కారం. వైష్ణవి మ్యారేజ్ బ్యూరోకి స్వాగతం. ముందుగా మా ఛానల్కి మొదటిసారి వస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సింధుజ. వయసు 22 సంవత్సరాలు. కట్నం 90 లక్షలు మరియు ఆస్తి చాలా ఎక్కువగా ఉంది వీరికి. ఒక మంచి క్యారెక్టర్ ఉన్న అబ్బాయి కోసం వెతుకుతున్నారు. దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియో వాళ్లకు షేర్ చేయగలరు. మరియు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు 100 రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పంపించండి. మేము మీకు కాంటాక్ట్ అయ్యి పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. మరియు 100% మన ఛానల్ జెన్యూన్ మరియు గ్యారంటీ. ఆన్లైన్లో మ్యారేజ్ బ్యూరోలు అంటూ చాలామంది మోసాలకు పాల్పడుతున్నారు. దయచేసి డబ్బులు పంపించేటప్పుడు జాగ్రత్త చూసి పంపించగలరు. మన ఛానల్ జెన్యూన్ మరియు 100% కాబట్టి మనం చెప్పగలము ఏ విషయమైనా. మరియు దీనితో పాటు మన దగ్గర ఫస్ట్ పెళ్లి, రెండో పెళ్లి, లివింగ్ రిలేషన్ మొదలగు అన్ని రకాల సౌకర్యాలు కలవు. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.